పొద్దుగాల లేస్తే ఆ తొణముఖం revanth reddy అంటోడు కేసీఆర్ గారిని తిట్టుడు తప్ప ఒకటంటే ఒక మంచి పని చేసినా చెప్పురు దయచేసి. ఒక్కటి చెప్పురి, ఒక్కడికి ఇది చేసిండు. పెన్షన్ ఇస్తానంటే ఇచ్చిండా? రైతు బంధు పెంచుతానంటే పెంచిండా? ఇయ్యాల్సిన రైతు బంధు రెండుసార్లు ఎగ్గొట్టిండు. రైతు బీమా నడుస్తున్నదా? కళ్యాణ లక్ష్మి తులం బంగారం పెడతానంటే పెట్టిండా? ఇయ్యాల్సిన చెక్కులు ఇస్తున్నాడు చక్కగా. ఇంకా తులం బంగారం వచ్చి ఎవరికి చెప్పాలి? కేసీఆర్ కిట్టు ఖతం అయిపోయింది కదా, గొర్రెల పంపిణీ ఖతం అయిపోయింది కదా, దళిత బంధు ఖతం అయిపోయింది కదా, న్యూట్రిషన్ కిట్టు ఖతం అయిపోయింది కదా. ఒక్క కొత్త రోడ్డు శాంక్షన్ ఇచ్చిన చెప్పు రెండు సంవత్సరాల. మనం తీసుకొచ్చిన శాంక్షన్లో కొబ్బరికాయలు కొట్టుకుంటా మంచిగా ఇట్టా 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 ఏతులు కొట్టుకుంటా తిరుగుతున్నాడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు. ఏం మాట్లాడుతాడో తెలియదు. వాడు నల్గొండ కోట వెంకరెడ్డి తాగి మాట్లాడు, ఇక్కడ ఈడు ఒకటి తాగి మాట్లాడు, ఆగం ఆగం ఏం మాట్లాడుతాడు. నేను నోటికి ఎంత వస్తే అంత. మెస్సీతో ఫుట్బాల్ ఆడతా అట. ఎవరికి కావాలరా నీ ఫుట్బాల్ మ్యాచ్? నీ అవలగానే ఉన్నావు. రెండు రోజులు ఆగు కొడుక, జనాలు నీతో ఫుట్బాల్ కాదు ఉరికి చురికి ఆడతారు ఫుట్బాల్ నీతోని. మెస్సీ అంటే వాడికి తెలుసా మనోళ్ళకు? జనరల్గానే భారతదేశంలో క్రికెట్ ఎక్కువ ఆడతారు, ఆ ఫుట్బాలే తక్కువ. ఆ మెస్సీ అంటే ఆయన ఉత్తగా ఇట్లా ఒక యాడ్లు ఇట్లా కనపడితే, ఒక నిమిషం కూడా కనపడితే వంద కోట్లు తీసుకుంటాడు. ఇప్పుడు వీడు పిలిస్తే పుణ్యానికి వస్తలేడు, వాడు పైసలు తీసుకుని వస్తుండు. ఇక ఓ సోషల్ మీడియాలో అయితే మెస్సీ వర్సెస్ మేస్త్రి అని పెట్టాడు. గుంపు మేస్త్రి కదా ఈయన పేరు, ఆయన మెస్సీ, ఈడు మేస్త్రి, మెస్సీ వర్సెస్ మేస్త్రి అని పెట్టారు. ఈయనకి ఎందుకు మెస్సీ గానితో మెస్సీతో పని? ఈయనకి ఎందుకు ఫుట్బాల్ మ్యాచ్? బా తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి కాబట్టి నేను ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతాంటే వీడు ఏం చేయాలి? ఈయన మ్యాచ్ ప్రాక్టీస్ చేస్తేందుకు, ఈయన మునగాడు పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ అని ఈయన ఓన్లీ ప్రాక్టీస్ చేసేందుకే ఎంసీహెచ్ఆర్లో ఐదు కోట్లతో స్టేడియం కట్టిండు. ఈయన ప్రాక్టీస్ కోసం అట ఐదు కోట్లతో స్టేడియం. ప్రజాధన దుర్వినియోగం గురించి వీడు మాట్లాడతాడు.